అన్నా క్యాంటీన్లు కనుక మన మ- అది ఎట్లా ఉపయోగపడుతుంది ఏంటంటే మేడం?
జనాలు మధ్యతరగతి ఇప్పుడు వెళ్ళే వాళ్ళకి పని లేని వాళ్ళకి బాగానే ఉంది కదండి.
ఉమ్.
ఇదివరకు మరి చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎక్కడుంది? అన్నా క్యాంటీన్లన్నీ మూసేసి పగలగొట్టేసి ఇచ్చేశారు కదా.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రోజుకు ఒక వంద మంది దాకా తింటున్నారు కదా.
ఉమ్.
ఒక ఏరియాకి వచ్చే ఒక వంద మంది దాకా అవుతున్నారు.
ఉమ్.
మరి ఇంకేముందండి ఇంకా?
ఉమ్.
ఆయన రావాలనే కదా అందరూ జనం అందరూ కోరుకొని మరి వేసింది.
ఉమ్. ఉమ్. దీ- దీ- దీపం పథకం ఎలా ఉందండి దాని పరిస్థితి ఏంటి?
ఆ దీపం పథకం మాకు వచ్చిందండి, మాకు వచ్చినాయి గ్యాస్ బండ్లు, ఫ్రీ బండ్లు వచ్చినాయి మాకు.
ఆ. ఉమ్. ఉమ్. పెన్షన్ ఎలా ఉందండి?
ఆ పెన్షన్ కూడా మా వాళ్ళందరికీ కరెక్ట్గా బాగానే ఉంది. మా వాళ్ళని కాదు అందరికీ కూడా కరెక్ట్గా ఒకటో తారీఖు అందుతున్నాయండి.
ఉమ్. ఉమ్. ఇంకా మ- మ- ఇంకా మేడం గారు
అంటే ఇప్పుడు రాజధాని వచ్చింది అనుకోండి, మనం ఇంకో దేశాలు వెళ్ళి పనిచేసే పని లేకుండా మనకే ఇక్కడ కంపెనీలు వస్తే మా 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 బిడ్డలంటే వాళ్ళు ఇంకొక కొంతమంది బిడ్డలు జాబ్ చేసుకోవచ్చు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇతర దేశాలు వెళ్ళి ఫారెన్లు వెళ్ళి ఫారెన్లో సెటిల్ అయ్యే కన్నా ఇండియాలో ఉండి ఇక్కడే ఉండి సెటిల్ అవుతారు కదా.
ఉమ్.
ఆయన రావాలనే కదా ఉద్యోగస్తులందరూ హైదరాబాద్ నుంచి ధర్నాలు చేసి ఇచ్చేసింది.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పాలనే బాగుంటుందండి.
కానీ ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ, దాదాపు ప- పద్దెనిమిది గంటల పాటు మన రాష్ట్రం యొక్క మన రాష్ట్రం గురించి, రాజధాని గురించి ఆ, ఆయన ప- పాటుపడుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఆయన మంచి మనిషి కాబట్టి పాటు పడుతున్నారండి.
ఉమ్.
ఈ వయసులో కూడా ఆయన అలా చేస్తున్నారంటే గ్రేట్ కదా మరి.
ఉమ్. అంటే ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందంటారు? అంటే ప్ర- ప్రజలకి సేవ చేయడంలోనే వస్తుందంటారు ఆ ఎనర్జీ?
అంతే కదా మరి.
ఆ.
ప్రజలు బాగుంటే ఆయన బాగున్నట్టు, ఆయన బాగుంటే ప్రజలు బాగున్నట్టు,
ఉమ్. ఉమ్. అందువలన మ- ఆ- ఆ ఎనర్జీ అక్క అక్కడి నుంచి వస్తుందంటారా?
అంతేనండి.
ఇప్- ఉమ్.
ప్రజల నుంచి ఆయనకి వెళ్తుంది, ఆయన్ని ఆయనకున్న ఎనర్జీ ప్రజలకు ఇదవుతుంది.
అదే అదే అదేవిధంగా లోకేష్ బాబు గారు దాదాపుగా వాళ్ళ యొక్క నియోజకవర్గంలో కనుక చూసుకున్నట్టయితే ప్రజలకు మొత్తానికి అందు- అందుబాటులో ఉంటున్నారు. ఆమ్, అదే ప- ప్రజా ప్రజా దర్బార్ పెడుతున్నారు.
మరి వాళ్ళ తాతగారు ఎన్టీఆర్ గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి, చంద్రబాబు నాయుడు గారి నుంచి వాళ్ళ బాబు వచ్చారు.
దీన్ని ఎట్లా చూస్తారు? ఉమ్.
నారా లోకేష్ గారి పాలన కూడా బాగుంటుందండి, నెంబర్ వన్ పాలన.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఎవరికి సాటి ఎవరు రారు.
కూటమి వచ్చాక ఎట్లా ఉంది మేడం?
ఉమ్.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఎట్లా ఉంది మేడం?
కూటమి ప్రభుత్వం వచ్చాక నెంబర్ బాగుంది కాబట్టే కదా.
ఉమ్.
జనాలు ఒకటి తెలుసుకోవాలండి, ఏది అన్నది వాళ్ళ గుండెల మీద చెయ్యేసుకొని బతకాలి.
ఉమ్. ఉమ్.
జగన్ గారు ఉండంగా వా మన డబ్బులే మనకు పంచారు.
ఉమ్.
ఇదివరకు ఆయిల్ ప్యాకెట్ నూట పది నూట వంద తొంభై రూపాయలు ఉండే ఆయిల్ ప్యాకెట్ నూట యాభై రూపాయలకి వెళ్ళిపోయింది.
ఉమ్.
మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఒ- ఒ- ఒక్కొక్క టైంలో దాదాపు రెండు వందలు కూడా వెళ్ళినట్టుంది. ఉమ్.
మరి మన డబ్బులే కదా, మన డబ్బులే అమ్మఒడి అని ఆటో వాళ్ళకి ఇదని అయ్యని ఇయ్యని వేశారు.
ఉమ్.
మన డబ్బులు మనమే తిన్నాము.
ఉమ్. ఉమ్.
ఆయన చేసింది ఏమీ లేదు, ఆయన దగ్గర తెచ్చిన డబ్బులేం కాదు కదా, మన డబ్బులు మనమే తిన్నాం.
ఉమ్.
ఒక లెక్క చెప్పాలంటే అది జనం తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలుసుకుంటే ఎవరు మంచి ఎవరు చెడు అన్నది ఆయనే తెలుసు.
ఉమ్. అంటే ఇప్పుడు మ- ఆ, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు రాక్షస పాలన చదువుతుందా, బాగానే ఉందంటారా?
లేదండి, మంచి పాలన, రావుడు పాలన జరుగుతుంది.
ఉమ్. చంద్రబాబు అంటేనే ఆ, చంద్రబాబు అంటే బ్రాండ్ అంబాసిడర్ అంటారు, అది కరెక్టేనంటారా?
అంతే, బ్రాండ్ అంబాసిడర్ అండి.
అంటే ఎట్లా చెప్తారు మీరు?
ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువేనండి.
ఉమ్.
బాబు గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే.
ఉమ్.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.